ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో గడపకు పసుపు రాసే ఆడవారు తెలుసుకోవలసిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ సనాతన సంప్రదాయంలో ఇంటి గడపకు చాలా విశిష్టత ఉంది. ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావిస్తారు. ఇక ఆడవారు శుక్రవారం వచ్చిందంటే చాలు, చాలామంది ఆడవారు తమ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. అయితే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ప్రతి ఒక్క స్త్రీ ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడాలి. ఇంటి గడపకు పసుపు రాస్తే ఎన్నో శుభకరమైన ప్రయోజనాలు కలుగుతాయి. మనలో చాలామంది స్త్రీలు ప్రతి శుక్రవారం నాడు క్రమం తప్పకుండా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. ఇక శుక్రవారం అంటేనే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపకు పసుపు రాయాలి. ఎవరైతే ఈ నియమాన్ని పాటిస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. మీ భర్త యొక్క ఆయుష్ కూడా పెరుగుతుంది. మీపై, మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. పసుపు అంటే శుభసూచకం. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి సుఖ సంతోషాలు కలగడమే కాకుండా సిరి సంపదలు కూడా చేకూరుతాయి. మరీ ముఖ్యంగా ఇంట్లో పూజలు, వ్రతాలు చేసేటప్పుడు, అలాగే పండుగ రోజుల్లో ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి నడిచొస్తుంది. పెళ్ళైన ఆడవాళ్లే కాకుండా పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఇంటి గడపలకు పసుపు రాయాలి. ఆడపిల్లలు ఇంటి గుమ్మానికి పసుపు రాస్తే వివా వారికి వివాహం ఆలస్యం కాకుండా తొందరగా వివాహం జరుగుతుంది. ఇక సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి మనసుకు మంచి మనసుకు నచ్చిన అబ్బాయి భర్తగా వస్తాడు. మీ మనసును అర్థం చేసుకునేవాడు మీ భర్తగా వస్తాడు. దీపారాధనకు ఎంత విశిష్టత ఉందో అంతటి విశిష్టత ఇంటి గుమ్మానికి కూడా ఉంటుంది. ఎల్లప్పుడూ ఇంటి గుమ్మం కళకళలాడుతూ ఉండాలి.
అలాంటి ఇళ్లలో ఆదాయం కూడా బాగుంటుంది. ఇక అలాంటి ఇల్లు అన్ని సుఖశాంతులతో, భోగభాగ్యాలతో నిండి ఉంటుంది. లక్ష్మీదేవి స్వరూపమైన గడపను పొరపాటున కూడా మీ కాలితో తొక్కరాదు. మీరు గనక గడప పైన కాలు మోపితే లక్ష్మీదేవికి అవమానం జరుగుతుంది. దీనివల్ల మీ ఇంటి సంపాదన నశించిపోతుంది. కాబట్టి ఇంటి గడపను పొరపాటున కూడా తొక్కితే వెంటనే లక్ష్మీదేవిని క్షమించమని ప్రార్థించాలి. దేవాయ దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా దేవాలయంలో ఉన్న గడపను తొక్కకూడదు. ప్రతి శుక్రవారం తప్పకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. క్రమం తప్పకుండా ఈ సంప్రదాయాన్ని పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తన నివాసం ఏర్పరచుకుంటుంది. ఒక్కోసారి మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. మన ఇంట్లోకి దరిద్రదేవత అడుగు పెడితే ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి వారానికి ఒకసారి ఇంట్లో పసుపు నీళ్లు చల్లండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. మన హిందూ సనాతన ధర్మంలో పసుపుకు చాలా దైవశక్తి ఉంది. ఏదైనా ఒక గురువారం రోజున పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదం. గురువారం రోజున పసుపు కొంటే మీ ఇంటికి ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగా మెరుగుపడుతుంది. అయితే గురువారం మాత్రం ఎవరికీ కూడా పసుపు ఇవ్వకూడదు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో రెండు దీపాలు వెలిగించి మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ గడపకి నమస్కారం చేసుకోండి. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. మీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా తొందరగా తీరిపోతాయి. ఇక ప్రతి గురువారం నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. పూజగదిలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఒక పసుపు రంగు వస్త్రంలో ఐదు పసుపు కొమ్ములను కట్టి మీ పూజగదిలో పెట్టుకోండి. మీకున్న డబ్బుపరమైన కష్టాలన్నీ తొలగిపోయి విశేషమైన ధనలాభం కలుగుతుంది. వివాహాలకు ఆటంకం ఏర్పడుతుంటే లేదా వివాహానికి ఆలస్యం అవుతుంటే అలాంటి వారు ప్రతి గురువారం నాడు దత్తాత్రేయ ఆలయంలో పసుపు కొమ్ములతో ఒక దండను తయారు చేసి దేవుడికి సమర్పిస్తే వివాహ ఆటంకాలు తొలగిపోతాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి నుదుటన అలాగే కంఠం దగ్గర పసుపు బొట్టును పెట్టుకోండి. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగి మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ఆడవాళ్లకు కూతుర్ల లాంటి కోడళ్ళు, కొడుకులాంటి అల్లుడు వస్తారు. ఇలాంటి ఇళ్లల్లో ఉన్న పిల్లలు చెప్పిన మాట వింటారు. ఇంటి సింహద్వారానికి కూడా అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఒక ఇంటి యజమాని భవిష్యత్తు ఆ ఇంటి సింహద్వారంపై ఆధారపడి ఉంటుంది. మీ ఇంటి ఆదాయం, కుటుంబ ఆరోగ్యం ప్రతిదీ కూడా మీ ఇంటి సింహద్వారంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారంపైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు ఇంటికి ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. ఇంటి ముఖద్వారం తలుపు తీసేటప్పుడు ఎటువంటి శబ్దం రాకుండా జాగ్రత్త పడాలి. ఇంటి తలుపులు తీసేటప్పుడు శబ్దాలు వచ్చిన ఇళ్లల్లో దరిద్రదేవత అడుగు పెడుతుంది. ఇంటి గుమ్మానికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉండకూడదు. ఇంటికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉంటే ఆ ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రతి అమావాస్యకు, పౌర్ణమి రోజుల్లో తప్పనిసరిగా మీ ఇల్లంతా పసుపు నీళ్లతో శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా బీరువాను లక్ష్మీదేవిగా భావిస్తారు. లక్ష్మీదేవి స్వరూపమైన బీరువాకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటి సంపద తొందరగా పెరుగుతుంది. ఇంకా అయితే బీరువాకు పూజలు కూడా చేస్తారు. ఎందుకంటే అంతటి ప్రాధాన్యత బీరువాకు ఉంటుంది. మీ ఇంటి సంపద రెట్టింపు కావాలంటే ప్రతి అమావాస్య రోజున బీరువాను శుభ్రంగా తుడిచి పసుపుతో కానీ గంధంతో కానీ బీరువా పైన స్వస్తిక్ గుర్తును వేయండి. ఇక లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటి సంపదకు కొరత ఏర్పడదు. ఇక కోర్టు సమస్యలతో బాధపడేవారు ఏదైనా గురువారం రోజున పసుపును దానం చేయండి. కోర్టుకు సంబంధించిన సమస్యలు తీరిపోతాయి. ఇక మీకు నిద్రలో పీడకలలు వస్తున్నా, నిద్ర సరిగా పట్టకపోయినా మీ దిండు కింద ఒక పసుపు కొమ్మును పెట్టుకోండి.
మీకు ఇక ప్రశాంతమైన నిద్ర పడుతుంది. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు రావి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మంచి సంతానం ప్రాప్తిస్తుంది. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు నుదిటిపైన పసుపు తిలకాన్ని పెట్టుకోండి. ఇక మీకు అదృష్టం కలిసొచ్చి ఉద్యోగ విషయంలో తప్పక విజయం సాధిస్తారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.